పలు సూపర్ హిట్ చిత్రాల్లో తనదైన అందం, నటనతో మెప్పించి అగ్ర హీరోయిన్లో ఒకరుగా ఎదిగి తెలుగుతో పాటు తమిళ్లోనూ టాప్ హీరోయిన్గా గుర్తింపు పొందిన నటి ప్రత్యూష. తెలంగాణలో భువనగిరికి చెందిన ఈమె చిన్న వయసులోనే సినీ రంగంలోకి అడుగుపెట్టింది. ఈ భామ ఒక టీవీ రియాలిటీ షోలో పాల్గొని శ్రీమతి లవ్లీ స్మైల్ బిరుదుని గెలుచుకొని ప్రేక్షకుల్లో గుర్తింపు తెచ్చుకుంది. కేవలం 5 సంవత్సరాల్లోనే 11 సినిమాల్లో నటించి ఫుల్ బిజీగా ఉన్న తరుణంలో అందరికీ ఊహించని షాక్ ఇచ్చింది. ఆమె డెత్ మిస్టరీ ఇప్పటికీ చర్చకు దారితీస్తూనే ఉంటుంది. 2002లో ప్రత్యూష ఆత్మహత్య వ్యవహారం ఇండస్ట్రీలో సంచలనం సృష్టించింది. మరణ సమయంలో ఆమె వయసు 22 సంవత్సరాలు మాత్రమే. ఆమె ఆత్మహత్య చేసుకున్నారని, లైంగిక దాడికి గురి అయ్యారని పలు రకాల ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ప్రత్యూష మృతి కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెల్లడించడంతో ఈ వ్యవహారం మళ్లీ హాట్ టాపిక్గా మారింది. ప్రత్యూష మృతి కేసులో హైకోర్టు విధించిన జైలు శిక్షను సవాల్ చేస్తూ నిందితుడు గుడిపల్లి సిద్ధార్థ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. నిందితుడికి విధించిన శిక్షను పెంచాలంటూ ఆమె తల్లి సరోజినీదేవి సైతం పిటిషన్ దాఖలాలు చేశారు. ఈ క్రమంలోనే వీరిద్దరి అప్పీలపై జస్టిస్ రాజశేఖర్ బిందల్, జస్టిస్ మనోహన్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. తీర్పును రిజర్వ్ చేస్తూ ఆదేశాలు ఇచ్చింది. ప్రత్యూష సిద్ధార్థ రెడ్డి ఇంటర్ చదువుతున్నప్పటి నుంచి ప్రేమించుకుంటున్నారని, ఇంటర్ పూర్తయిన తర్వాత ప్రత్యూష సినిమాల్లోకి వెళ్ళగా సిద్ధార్థ రెడ్డి మాత్రం ఇంజనీరింగ్లో చేరాడు. 2002 ఫిబ్రవరి 23న ఇద్దరు విషం తాగిన పరిస్థితుల్లో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. ప్రత్యూష 24న చనిపోగా చికిత్స అనంతరం మార్చి 9న సిద్ధార్థ రెడ్డి డిశ్చార్జ్ అయ్యారు. అయితే కూల్ డ్రింక్లో పురుగుల మందు కలిపి తాగినట్లు పరీక్షల్లో గుర్తించారు. ప్రత్యూషకు ఊపిరాడకుండా చేయడం, మరణానికి ముందు ఆమెపై లైంగిక దాడి జరగలేదని రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ముగ్గురు వైద్యుల బృందం నివేదిక ఇచ్చింది. రిపోర్ట్ ఆధారంగా దర్యాప్తు జరిపిన సిబిఐ నిందితుడిపై 306 ఆత్మహత్యకు పురికొల్పడం, 309 ఆత్మహత్యకు యత్నించడం సెషన్ల కింద ఛార్జ్ షీట్ను దాఖలాలు చేసింది. దాంతో నిందితుడు సిద్ధార్థ రెడ్డికి హైదరాబాద్ మెట్రోపాలిటన్ సెషన్ జడ్జ్ 5 ఏళ్ల కఠిన కారాగార శిక్ష, 5,000 జరిమానా విధిస్తూ 2004 ఫిబ్రవరి 23న తీర్పు వెల్లడించింది. ఈ కేసులో సిద్ధార్థ హైకోర్టును ఆశ్రయించగా జైలు శిక్షను 2 ఏళ్లకు తగ్గిస్తూ జరిమానాను 50,000కు పెంచుతూ 2011 డిసెంబర్ 28న తీర్పు వెల్లడించింది. కాగా సిద్ధార్థ రెడ్డి, సరోజినీదేవి 2012లో సుప్రీంకోర్టులో అప్పీలు దాఖలు చేశారు.